idtv మన ఉనికి మన వాణి.
సికందర్ సినిమా డిజాస్టర్ పై బాలీవుడ్ కండల వీరుడు Salman Khan ఆవేదనకు లోనయ్యాడు. ఈ సినిమా విషయంలో బాలీవుడ్ ప్రముఖుల నుంచి తనకు మద్దతు లభించలేదని బాధపడ్డాడు. తనకు బీటౌన్ యాక్టర్స్ సపోర్ట్గా నిలవాల్సిన అవసరం ఉందంటూ మనసులోని మాటను బయటపెట్టాడు. ప్రతి మనిషికి ఎదుటివారు ఎంతో కొంత అండగా నిలవాల్సిన అవసరం ఉంటుందంటూ వేదాంత ధోరణిలో మాట్లాడాడు. సికందర్ డిజాస్టర్ పై Bollywood most eligible bachelor Salman Khan మౌనం వీడాడు. మురుగదాస్ దర్శకత్వంలో తాను హీరోగా, Rashmika Mandanna హీరోయిన్గా చేసిన ఈ సినిమా ఘన విజయం సాధిస్తుందని ఎంతగానో నమ్మిన సల్మాన్ చివరికి సినిమా పరాజయం పాలవడంపై స్పందించాడు. బాలీవుడ్ నుంచి ఎవరూ సికందర్పై మాట్లాడకపోవడానికి కారణం ఎంతన్న దానిపై ఒక విలేకరులు అడిగిన ప్రశ్నకు కాస్త ఆవేదనతో స్పందించాడు సల్మాన్. తనకు ఎవరి మద్దతు అవసరం లేదులే అని అంతా అనుకుంటున్నారేమో అంటూ రియాక్ట్ అయ్యాడు. కానీ ఎంతటి వారికైనా ఎవరో ఒకరు మద్దతు అనేది తప్పనిసరిగా ఉండాల్సిన అవసరం ఉంటుంది అని స్పష్టత చేశాడు. తనకు కూడా అలాంటి మద్దతు ఎంతో కీలకమని చెప్పిన Salman Khan ప్రత్యేకంగా ఎవరిపైనా విమర్శలు చేయకుండా సికందర్ విడుదలకు ముందు Aamir Khan, Sunny Deol వంటి ఒకరిద్దరు మాత్రమే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. సినిమా ఘన విజయం సాధించాలని ఆకాంక్షించారు. వీళ్ళు తప్ప మరో యాక్టర్ కానీ మరో టెక్నీషియన్ కానీ ఎవరూ సల్మాన్ సినిమాకు అండగా నిలబడలేదు. కనీసం ఒక మాట కూడా మాట్లాడలేదు. అంతేకాదు, రిలీజ్కి ముందు ఏఆర్ మురుగదాస్తో Aamir Khan ఓ ఇంటర్వ్యూలో పాల్గొని సికందర్ గురించి ప్రమోట్ చేశాడు. ఇది తప్ప ఏ Bollywood Stars కూడా సికందర్ను ప్రమోట్ చేయడానికి ముందుకు రాలేదు. ఆ తరువాత సినిమా విడుదలైంది. అనుకున్న ఫలితాన్ని సాధించలేక దారుణంగా బోల్తా కొట్టింది. ఈ నేపథ్యంలోనే తనకు బాలీవుడ్ నుంచి ఎవరూ అండగా నిలబడకపోవడంపై Salman Khan కాస్త బాధతో స్పందించినట్లుగా అర్థమవుతుంది. మరోవైపు హీరోయిన్గా రష్మిక కూడా మూవీ రిజల్ట్పై షాక్లో ఉంది. ఎంతో నమ్మకం పెట్టుకుని చేసిన ఈ సినిమాతో బాలీవుడ్లో మరింతగా పాగా వేద్దామని అనుకున్న ఆమె ఆశలు గల్లంతయ్యాయి. ఇలా హీరో హీరోయిన్లు ఇద్దరూ సికందర్ ఫలితంపై ఆవేదనగా ఉంటూ అభిమానులను కూడా బాధ పెట్టేలా చేస్తున్నారు. ఇలా కాకుండా మళ్ళీ ఉత్సాహంగా సినిమాలు చేసి తమకు ఆనందాన్ని పంచాలి అంటూ సల్మాన్ రష్మికకు ఫ్యాన్స్ సూచిస్తున్నారు. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.